వైసీపీకి సంబంధించిన ఒక మాజీ ఎంపీకి ఒక బిగ్ షాకే తగిలింది. ఏంటి అంటే హయగ్రీవ భూముల్ని తాజాగా ప్రభుత్వం రద్దు చేసింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. విశాఖలోని కోట్ల రూపాయల విలువైన హయగ్రీవ భూముల్ని రద్దు చేయడం అంటే ఇందులో ప్రధానంగా వృద్ధాశ్రమం అలాగే వృద్ధుల కోసం ప్లాట్లు నిర్మిస్తున్నాము అని చెప్పి ప్రభుత్వం నుంచి భూమి తీసుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు అనే ఫిర్యాదుల నేపథ్యంలో Chandrababu నాయుడు గారి ప్రభుత్వం కొరడా జులిపించింది. దాదాపు పదిహేడేళ్ల క్రితం హయగ్రీవ సంస్థకు కేటాయించిన భూములను వెనక్కి తీసుకోవాలి అంటూ విశాఖ జిల్లా కలెక్టర్కి ఆదేశించింది ప్రభుత్వం. సర్కారు ఆదేశాలతో వెంటనే రంగంలో దిగిన విశాఖ రెవెన్యూ యంత్రాంగం హయగ్రీవ భూముల్లో ప్రభుత్వ బోర్డు ఏర్పాటు చేశారు. దీంతో విశాఖకు చెందిన మాజీ ఎంపీకి ప్రభుత్వం ఒక బిగ్ షాక్ ఇచ్చినట్లయింది. విశాఖ నగరంలోని ఎండాడలో పన్నెండు పాయింట్ ఐదు ఒకటి ఎకరాలకు అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం హయగ్రీవ సంస్థ చైర్మన్ చిలుకూరి జగదీశ్వరరెడ్డికి అప్పగించింది. వృద్ధాశ్రమం నిర్మిస్తామని చెప్పి వృద్ధుల సంక్షేమం కోసం ప్లాట్లు, విల్లాలు నిర్మిస్తామని చెప్పడంతో ఎకరాకు కేవలం నలభై ఐదు లక్షల నామమాత్రపు ధరపై విక్రయించింది. అయితే మూడేళ్లలోపు వృద్ధాశ్రమం నిర్మించాలనే నిబంధన కూడా విధించింది. భూ కేటాయింపుల తర్వాత నాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి మరణించడం, ఆ తర్వాత రాష్ట్ర రాజకీయ పరిణామాలు మారిపోవడం, అలాగే హయగ్రీవ భూముల్లో ఎలాంటి పనులు సాగలేదు. మరోవైపు ఈ భూములపై విశాఖకు చెందిన కొందరు పెద్దలు కూడా కన్నేశారు. అయితే గత ప్రభుత్వంలో హయగ్రీవ ఎండి సిహెచ్ జగదీశ్వరుడిని కొందరు బెదిరించి భూములు లాక్కున్నారని, ఆ భూముల్లో చట్టవిరుద్ధంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడంతో పాటు ఖరీదైన విల్లాలు కూడా నిర్మిస్తున్నారని ఫిర్యాదు చేశారు. అయితే ఈ వ్యవహారంలో అప్పటి ప్రభుత్వంలో కీలక నేత ఒకరికి నేరుగా సంబంధాలు ఉండడంతో రెవెన్యూ అధికారులు చర్యలు తీసుకోలేకపోయారు. ఇప్పుడు ప్రభుత్వం మారిన నేపథ్యంలో తనకు జరిగిన అన్యాయం మీద జగదీశ్వరుడు సెల్ఫీ వీడియో విడుదల చేశారు. తనకు న్యాయం చేయకపోతే ఆత్మహత్య శరణ్యమంటూ భార్యతో కలిసి కన్నీరు పెట్టుకున్నాడట. అంతేకాకుండా ఈ భూముల అక్రమాలపై గాజువాక ఎమ్మెల్యే, ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు కూడా అధికారులకు ఫిర్యాదు చేశారు. వైసీపీకి చెందిన ఓ మాజీ ఎంపీ భూములను ఆక్రమించి అక్రమాలకు పాల్పడుతున్నారు అనేది ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లారు. దీంతో ప్రభుత్వం రంగంలోకి దిగి హయగ్రీవ భూముల్ని వెనక్కి తీసుకుంది. దీంతో ఆ వైసీపీ మాజీ ఎంపీకి ఒక షాక్ తెలింది. వైసీపీ మాజీ ఎంపీ అంటే హైదరాబాద్ సారీ విశాఖపట్నంలో అందరికీ తెలుసు, ఆయన కూడా ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి. కాకపోతే అధికారంలో ఉండే ఏదైనా చేయొచ్చా? అధికారంలో ఉంటే ఏదైనా చేయొచ్చు, ఎలాంటి భూములైనా స్వాధీనం చేసుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు, మనల్ని ఎవరేం అడుగుతారులే అని అనుకుంటే అధికారం కోల్పోయిన తర్వాత ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. దానికి నిదర్శనమే ఈ ఘటన.